Live channel. Welcome. Hi friends, welcome our live channel. Thank you much. Hi, hello, Adam నమస్తే. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. Hi hi good evening friends. Hi friends, welcome our live channel. Good evening friends. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను friends. Hi friends, good evening. Welcome welcome live ఛానల్కి welcome friends. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hi friends, good evening. Welcome friends, welcome our live channel. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నాను. ప్లీజ్ కామెంట్ చేసేయండి. వచ్చేసాను ఫ్రెండ్స్, నేను లైవ్కి వచ్చేసాను. మీ అందరు నా లైవ్కి వచ్చేసి మనం వచ్చాక లైవ్లో చేసుకుందామా? మీ ముచ్చట్లు నాతో, నా ముచ్చట్లు మీతో షేర్ చేసుకుందామా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? భోజనం చేశారా ఫ్రెండ్స్ అందరూ? Hi friends, welcome our live channel. Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. ప్లీజ్ కామెంట్ చేసేయండి.
రోడ్డుకి వెళ్దాం, వస్తావా?
నేను అటు రాను ఇప్పుడు. ఎందుకు ఎందుకు వెళ్ళు.
ఉం? సిక్స్.
Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా.
తెల్లారి వేస్తే ఇబ్బంది అయిపోతుంది, గర్భ.
హాయ్, హలో, అదం నమస్తే. Thaniskha daily vlogs మన ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. మన ఛానల్ ఫన్నీ వీడియోస్ అలాగే కామెడీ వీడియోస్ ఉంటాయి. మీకు షార్ట్స్ కానీ వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ చేసేయండి. లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. అబ్బా, ఎవరు లైక్ చేశారనేది తెలుస్తుంది కదా. Hi friends, thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. Please comment చేసేయండి. లైక్ చేసిన వాళ్ళు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేసేయండి. Thank you, thank you so much comment చేసినందుకు, లైక్ చేసినందుకు. కామెంట్ చే అంటున్నాను కానీ లైక్ చేసినందుకు thank you so much friends. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్ మీరు? ఏం కనిపిస్తుందన్న? Good evening friends, welcome our live channel. Thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. Please comment చేసేయండి. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు. హాయ్ ప్రియాంక వేరాల ప్రియాంక, హాయ్ సిస్టర్ అంటున్నారు. Thank you so much sister, లైవ్కి వచ్చినందుకు thank you. Good evening sister, very good evening sister. Sister భోజనం చేశారా మీరు? ఎలా ఉన్నారు సిస్టర్? నేను బాగున్నాను సిస్టర్, మీరు బాగున్నారా సిస్టర్?
హోల్డ్లో ఉండకండి సిస్టర్, కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం మీరు మా లైవ్కి వచ్చారు కదా సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? ప్రియాంక సిస్టర్ మీకు ఛానల్ ఉందా? ఛానల్ ఉంటే చెప్పండి, సబ్ చేసి రిటర్న్ చేస్తాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ప్రియాంక సిస్టర్ మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి సిస్టర్. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే Thaniskha daily vlogs మన ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. ఒకసారి మన ఛానల్లో షార్ట్స్ కానీ వీడియోస్ కానీ చూడండి. మీకు షార్ట్స్ కానీ వీడియోస్ కానీ నచ్చినట్లయితే మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రియాంక సిస్టర్ ఉన్నారా లైవ్లో? కామెంట్ చేసేయండి సిస్టర్. సిస్టర్ హోల్డ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేసేయండి, సపోర్ట్ చేయండి friends. Support support support. Priyanka sister మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి sister. Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్న, ప్లీజ్ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హలో అదం నమస్తే. Thaniskha daily vlogs మన ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. మన ఛానల్లో ఫన్నీ వీడియోస్ అలాగే కామెడీ వీడియోస్ ఉంటే మీకు షార్ట్స్ కానీ వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఛానల్కి ఒక్క సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు, ఉన్న వాళ్ళు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, హోలో ఉండకండి, please comment, don't hide friends, support చేయండి. లైవ్లో ఉన్నారు కదా ఒకరు, కామెంట్ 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 చేసేయండి friends. Hi friends, good evening friends, welcome our live channel. Thank you లైవ్కి వచ్చినందుకు thank you. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? భోజనం చేశారా? కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి friends. Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్న, ప్లీజ్ కామెంట్ చేసేయండి. లైవ్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, please comment, don't hide friends. Support చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much లైవ్కి వచ్చినందుకు. Hi hello good evening friends, good evening so much లైవ్కి వచ్చినందుకు thank you. Like చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you so much like ఇచ్చినందుకు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి లైవ్ని, కామెంట్ చేసేయండి.
Good evening friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నా. Please comment. నేను మీ శ్రీకాకుళం అమ్మాయిని ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నాను. ప్లీజ్ కామెంట్ చేసేయండి, సపోర్ట్ చేయండి friends. Hi friends, welcome our live channel. లైవ్లో ఉన్నారు ఎవరో ఉన్నారు కదా, మనకి స్క్రీన్ పైన కనిపిస్తున్న heart symbol double tap touch చేయండి ఫ్రెండ్స్, లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ లైవ్ అనేది మరికొంచెం మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, డిస్కరేజ్ చేయకండి. Hi friends, welcome our live channel. Hello, good evening friends, good evening. Thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. Please comment చేసేయండి. Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్న. ప్లీజ్ కామెంట్ చేసేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఒకరు ఉన్నారు కదా, స్క్రీన్ పైన కనిపిస్తున్న heart symbol double tap touch చేయండి ఫ్రెండ్స్, లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. Thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు కామెంట్ చేసేయండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. Please comment, don't hide friends, support చేయండి. అక్షిత హాయ్, తిన్నావా అక్క అంటున్నారు. Akshita Sanjana Reddy hi sister, hi hi, thank you so much sister లైవ్కి వచ్చినందుకు thank you, thank you your supporting sister. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అక్షిత సిస్టర్ మీరు? నేను తిన్నాను సిస్టర్, మీరు భోజనం చేశారా సిస్టర్? అక్షిత సిస్టర్ మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేసేయండి. లైవ్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీరు చేసే లైక్ వల్ల లైవ్ అనేది మరి కొంచెం మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది friends. Please don't hide friends, please support చేయండి. హోల్డ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేసేయండి, లైక్ చేసేయండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా friends, please comment comment comment. Akshita Sanjana Reddy please హోల్డ్లో ఉండకండి సిస్టర్, కామెంట్ చేసేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తున్నారా? నాకు రావట్లేదు, ఏమిటో తెలియట్లేదు ఫ్రెండ్స్. సిస్టర్ ఉన్నారా మీరు? ఉంటే లైవ్లోకి ఉంటే కామెంట్ చేసేయండి సిస్టర్. సంజన సిస్టర్ ఉన్నారా లైవ్లో? కామెంట్ చేసేయండి, సపోర్ట్ చేయండి సిస్టర్. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ ఫ్రెండ్స్, హోల్డ్లో ఉండకండి.
Hi friends, good evening. నేను కూడా లైక్ చేసిన. సిస్టర్ ఉన్నారా? ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా కామెంట్ చేయండి sister. Thank you so much sister, like చేసినందుకు చాలా చాలా thank you so much sister. ఎక్కడి నుంచి సిస్టర్ మీరు లైవ్ చూస్తున్నారు? ఎక్కడి నుంచి? సంజనా సిస్టర్, ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు? టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే Thaniskha daily vlogs మన ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. మన ఛానల్లో ఫన్నీ వీడియోస్ అలాగే కామెడీ వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు షార్ట్స్ కానీ వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సంజనారెడ్డి సిస్టర్ ఉన్నారా లైవ్లో? ఉంటే కామెంట్ చేసేయండి సిస్టర్. మాది కనిగిరి అక్క. అవునా సిస్టర్? ఏం చేస్తుంటారు సిస్టర్ మీరు? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేసేయండి సిస్ ఫ్రెండ్స్. లైవ్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, please comment, don't hide friends, support చేయండి. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నా, please comment, don't hide friends. లైవ్ని like చేయండి ఫ్రెండ్స్, లైవ్ని లైక్ చేసి కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం ఆ లైవ్ చూస్తున్నట్లయితే Thaniskha daily vlogs మన ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. మన ఛానల్లో ఫన్నీ వీడియోస్ అలాగే కామెడీ వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు వీడియోస్ కానీ షార్ట్స్ కానీ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక రైతు బిడ్డ అక్క. అవునా? నేను కూడా సిస్టర్, నేను కూడా రైతు బిడ్డనే. మేము పొలాల్లో పంటలు పండిస్తాం సిస్టర్. మీకు ఛానల్ ఉందా సిస్టర్? మీకు ఛానల్ ఉందా? ఉంటే చెప్పండి సిస్టర్, సపోర్ట్ చేస్తాను. Hi friends, welcome our live channel. మనకు మనం సపోర్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఎవరైనా సపోర్ట్ వచ్చి చేయరు కొత్తగా వచ్చిన వాళ్ళు. సరే అక్క అంటున్నారు సంజనా సిస్టర్. సిస్టర్ హైడ్ అయిపోతారా ఏంటి? ఉండండి కాసేపు లైవ్లో సిస్టర్, సపోర్ట్ చేయండి. Hi hi, good evening friends, welcome our live channel. Sister మీకు ఛానల్ ఉంటే నాకు షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి సిస్టర్, గిఫ్ట్ ఇస్తా, రిటర్న్ చేస్తా. భోజనం చేశారా సిస్టర్ మీరు? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేసేయండి.
హాయ్ హలో అదం నమస్తే. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్న, ప్లీజ్ కామెంట్. నేను మీ తనిష్కని ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాకుళం అమ్మాయిని లైవ్లో ఉన్న. కామెంట్ చేసేయండి, సపోర్ట్ చేసేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, డిస్కరేజ్ చేయకండి. Thank you so much like ఇచ్చినందుకు thank you. Like చేసిన వాళ్ళు కామెంట్ చేసేయండి. Don't hide friends, solo ఉండకండి, కామెంట్ చేసేయండి, సపోర్ట్ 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 చేయండి. ఫస్ట్ టైం కనుక మన లైవ్ చూస్తున్నట్లయితే Thaniskha daily vlogs మన channel name friends. Hi Manasa sister, hi hi. Thank you so much sister, లైవ్కి వచ్చినందుకు thank you. సరే అక్క, నువ్వు తిన్నావా లేదా అక్క? నేను తిన్ నేను తిన్నా అక్క అంటున్నారు. అక్షిత సిస్టర్, నేను తినేసాను, నేను భోజనం చేసేసాను సిస్టర్. ఏంటి స్పెషల్ ఏంటి డిన్నర్ స్పెషల్ ఏంటి సిస్టర్ మీది? Manasa sister thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. Welcome our live channel sister. First భోజనం చేసారా మానస సిస్టర్ మీరు? Very good evening sister. భోజనం చేసారా? డిన్నర్ స్పెషల్ ఏంటి మానస సిస్టర్?
ఆ సత్యం గారును వాళ్ళు కొట్టుకుంటారు. పోతున్నాడు ఈ పాటలో.
తిన్నానక్క అంటున్నారు Manasa sister. Thank you so much sister. ఏంటి స్పెషల్ ఏంటి మానస సిస్టర్? డిన్నర్ స్పెషల్ ఏంటి? నేను సబ్ చేసుకున్నందుకు thank you అక్క అంటున్నారు. Thank you so much sister. మీరు నా లైవ్కి వచ్చి నన్ను కూడా చేసినందుకు చాలా చాలా thank you so much sister. మా సూర్య షాప్ అక్క. సర్రా అర్థం కాలే సిస్టర్. సంజన సిస్టర్ నాకు ఇది అర్థం కాలే. మా సర్ర షాప్ అక్క. సర్ర షాప్ మానస అక్షిత సిస్టర్ నాకు ఇది కామెంట్ అర్థం కాలేదు సిస్టర్. పప్పు చారు అక్క మాది. అవునా సిస్టర్, మాది కూడా పప్పు, ఆలు ఫ్రై, నెక్స్ట్ బీరకాయ చేసాం మేము. ఇంకేంటి మానస సిస్టర్, మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందా మానస సిస్టర్? అక్షిత సిస్టర్ చెప్పండి ఇంకేంటి విషయాలు? ఏం ఏం చేస్తుంటారు మీరు? అంటే రైతు బిడ్డ అన్నారు కదా. సరే అక్క, హైడ్ అవుతారా సిస్టర్ మీరు?
కింద పడుకో, అదిగో పరిశీలన.
అయిపోయింది అక్క.
మరి వస్తు బస్ చేస్తాను.
ఆసిపోసాను నువ్వు.
ఏంటి సిస్టర్, మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందా? Wow! Congrats sister.
నీ తలగరా.
మాదే అవ్వలేదు. సబ్స్ పెరుగుతున్నాయి, డౌన్ అయిపోతున్నాయి.
కావాలంటే
పెరుగుతున్నాయి, డౌన్ అయిపోతున్నాయి. నిన్నటికి సెవెన్ ఫార్టీ టూ ఉండి మార్నింగ్ చూసి నైట్‌కి సెవెన్ థర్టీ సెవెన్ అయిపోయాయి మళ్ళీ. ఎప్పుడు సెవెన్ ఫార్టీ టూ అయ్యాయి. మళ్ళీ మార్నింగ్‌కి ఎన్ని అవుతాయో. <chuckles> పెరుగుతున్నాయి, డౌన్ అవుతున్నాయి, పెరుగుతున్నాయి, డౌట్ డౌన్ అవుతున్నాయి. యూట్యూబ్ అంటే పెట్టకముందు చాలా ఈజీ, పెట్టేస్తే నడిపేస్తే ఆహా! ఓహో! తోప తొమరమన్నట్టుగా ఉంటది. పెట్టాక ఎందుకు సామి పెట్టామన్నట్టుగా అయిపోద్ది.
పోయాలి కదా పాలు తర్వాత.
ఎందుకక్కా అలా మరి అంటున్నారు మానస సిస్టర్. సరే బాయ్, గుడ్ నైట్ అక్క అంటున్నారు. సంజన సిస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్. మీకు ఛానల్ ఉంటే నేను రిటర్న్ చేస్తా సిస్టర్. ఉంటే రిటర్న్ చేస్తా. Thank you so much Akshita sister లైవ్‌కి వచ్చినందుకు. Thank you. Thank you your supporting sister. Daily మన లైవ్‌కి రండి సిస్టర్. మార్నింగ్ లెవెన్‌కి పెడతా, ఈవినింగ్ నైన్‌కి పెడతా సిస్టర్. డైలీ పెడతా లైవ్ టూ టైమ్స్ డేకి. మీకు ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు రండి సిస్టర్ లైవ్‌కి. మీరు ఏం చేస్తారు అక్క అంటున్నారు మానస సిస్టర్. హౌస్ వైఫ్‌నే సిస్టర్. హౌస్ వైఫ్‌ను రైతు పని చేస్తాం. వ్యవసాయం. వ్యవసాయం చేస్తాం మేము సిస్టర్. హౌస్ వైఫ్‌ని వ్యవసాయం చేస్తుంటాం. కొంచెం భూమి ఉంది. ఆ కొంచెం భూమిలోనే చేస్తాం. మానస సిస్టర్ మీరేం చేస్తుంటారు?
ఏమంటున్నావు?
మానస సిస్టర్ మీరేం చేస్తుంటారు sister? Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్న. Please comment. House wife అక్క. అవునా సిస్టర్? ఎక్కడ ఉండేది మీరు సిస్టర్? మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీలైతే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరే బాయ్ అంటున్నారు సంజన సిస్టర్. సరే sister, bye bye. Thank you so much sister, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేసేయండి. లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హ్మ్. రామ్‌గూడెం తెలుసా అక్క? తెలీదు సిస్టర్. ఏ డిస్ట్రిక్ట్ వస్తది చెప్పండి సిస్టర్. లైవ్‌లో టూ మెంబర్స్ ఉన్నారు. Please comment. గాడిద. హాయ్ గాడిద గారు. హాయ్ గాడిద గారు. Thank you so much లైవ్‌కి వచ్చినందుకు గాడిద గారు. కామెంట్ చేయండి గాడిద గారు. ఎక్కడున్నారు? ఎలా ఉంటారు? భోజనం చేశారా? టీ తాగారా? లేక డిన్నర్ చేశారా? ఎలా ఉన్నారు గాడిద గారు మీరు? Thank you so much గాడిద గారు లైవ్‌కి వచ్చినందుకు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీలైతే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గాడిద గారు. గాడిద గారు నేమ్ బాగుంది. ఎవరికైనా తిట్టాలన్నా బాగుంటది. కరీంనగర్ తెలుసా పోనీ? ఆ! తెలుసు సిస్టర్, కరీంనగర్ తెలుసు.
చూడాలి.
హ్మ్. హ్మ్. No network wifi.
వచ్చిందా? వేవడి పోయి తర్వాత నాకు
హాయ్ రమేష్ గారు. Hi hi. Thank you so much Ramesh గారు లైవ్‌కి వచ్చినందుకు. Thank you. Thank you for supporting. Hi hi friends అంటున్నారు రమేష్. సో మచ్ రమేష్ గారు. మనకి ఎవరు సపోర్ట్ చేయరు అక్క. అవును సిస్టర్, ఎవరు సపోర్ట్ చేయరు. మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలి కదా సిస్టర్.
మీద ఆపు.
ఛానల్ ఉన్న వాళ్ళు సపోర్టే చేసుకోవాలి.
టేబుల్ ఫ్యాన్ ఆపు.
లేని వాళ్ళు ఎవరు చెయ్యరు. ఎవరో ఆత్మాభిమానం ఎక్కువైపోయిన వాళ్ళు అయితేనే చేస్తారు సిస్టర్. ఇలా రమేష్ రమేష్ గారు లాంటి వాళ్ళైతే చేస్తారు.
ఆపు.
కరీంనగర్ దగ్గర అంటున్నారు మానసి సిస్టర్. అవునా సిస్టర్? అందరూ ఒకేసారి లైవ్ పెట్టారు మేడం అంటున్నారు. ఎవరు చేశారు సార్ లైవ్ ఇంకా? రమేష్ గారు ఇంకెవరు లైవ్ చేశారు చెప్పండి. లైక్ డన్ అంటున్నారు. Thank you so much Ramesh గారు. Thank you. ఎవరు లైవ్లో ఇప్పుడున్నారు సార్ రమేష్ గారు? సరే బాయ్, గుడ్ నైట్ బాయ్ అంటున్నారు Sanjana sister. Okay okay sister, bye bye, good night. Sunitha sister అవునా సిస్టర్ పెట్టారు లైవ్. ఓకే ఓకే, మీరు క్యారీ అండ్ రమేష్ గారు, మీకు ఏది అనిపిస్తే అదే చేయండి. నా లైవ్లో ఉండండి అని నేను అన్ను. మీకు ఏది నచ్చితే అదే చేయండి. రమేష్ గారు పోనీ బాగున్నారా మీరు? భోజనం చేశారా? బాగున్నారా? రేవతి గారు లైవ్ అయిపోయింది. అయిపోయిందా? ఈరోజు మీరు డ్యూటీకి వెళ్ళారా రమేష్ గారు? భోజనం చేశారా? బాగున్నారా? ఇంకేంటి రమేష్ గారు, డిన్నర్ స్పెషల్ ఏంటి? లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేసేయండి. మానస సిస్టర్ ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి సిస్టర్. స్క్రీన్ పైన కనిపిస్తున్న heart symbol double tap touch చేయండి ఫ్రెండ్స్.
మీరు బాగున్నారా అంటున్నారు రమేష్ గారు. నేను బాగున్నానండి అంటున్నారు రమేష్ గారు. Thank you so much Ramesh గారు. నేను కూడా బాగున్నాను గారు. ఏంటబ్బా అందరూ ఒకసారి వెళ్ళిపోయినట్టు ఉన్నారు. మా బుజ్జిగారు బాగున్నారా? బాగున్నారు రమేష్ గారు, బాగున్నారు. బుజ్జి తల్లిలు కూడా బాగున్నారు. ఈరోజు వాళ్ళకి ఒక వీడియో తీద్దాం అనుకున్నా. అంటే వాళ్ళు హోంవర్క్ చేసినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా. కానీ అది తీసి మళ్ళీ యూట్యూబ్లో పెడితే నాది పడిపోతుంది అబ్బా అని కానీ మరి పెట్టలేకపోయాను. ఏమో యూట్యూబ్లో వేరే వాళ్ళు వీడియోలు పెట్టకూడదు అని అంటున్నారు కదా, అలాగని జడిసిపోయి పెట్టలేదు. పోనీ దాన్ని ఇన్స్టాలో నేను పెడదామా అనుకున్నా. ఇన్స్టా పై పెద్ద ఇంట్రెస్ట్ లేదు ఎందుకులే అని మళ్ళీ ఊరుకున్నా. అన్నీ అనుకోవడమే కానీ ఏది చేయలేదు. తిన్నారా అండి పిల్లలు? తిన్నారు రమేష్ గారు, తిన్నారు, పాలు తాగారు, పడుకున్నారు. నేనే తాగడానికి తెచ్చుకున్నా. ఇగో తాగడానికి పాలు తెచ్చుకుని దగ్గర పెట్టుకుని లైవ్ చేసుకుంటాను. అవి కూడా వేడిగా ఉన్నాయి, తాగలేదు. రమేష్ గారు ఇంకేంటండి విషయాలు? ఏం రమేష్ గారు అలా అంటున్నారు? రమేష్ గారు నేను లైవ్ చేస్తూ పడుకోవడం మీరు ఎప్పుడైనా చూసారా? నేను లైవ్లో ఎప్పుడు పడుకోలేదే, కానీ లైవ్లో ఎవరు లేకపోతే మాత్రం పడుకుండిపోతున్నా. అలా ఒకసారి ఏమైందంటే లైవ్ పెట్టాను, ఎక్కువ నిద్ర వచ్చేసింది. ఎవరు లైవ్కి రావడం, ఒకరు ఇద్దరు వస్తున్నారు లైవ్కి. నాకు నిద్ర వచ్చేసింది, లైవ్ ఆన్లో ఉంచి పడుకుండిపోయాను పక్కన. స్క్రీన్ పైన కనిపిస్తున్న హార్ట్ సింబల్ డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఛానల్, నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. ప్లీజ్ కామెంట్ చేసేయండి. లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు double touch. Thank you so much Ramesh గారు. Thank you. ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.